సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో అందరైతే మేమైతే చాలా బాగున్నాం. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది, ఫుల్ వర్షం పడుతుంది. సో మా పిల్లలందరూ ఇప్పుడే వచ్చిర్రు. సో నేను యూట్యూబ్ ఈవెంట్కి వెళ్ళినా కదా, సో మా పిల్లలు వాళ్ళని అడుగుతా మీరు వీడియో చూసిరా ఎట్లా అనిపిస్తుందని. సో వాళ్ళని గిట తెలుసుకుందాం, అంటే వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారో ఏంది అనేది, ఓకేనా? సో ఇప్పుడే అందరు వచ్చారు. సో వీడియో షూట్ చేస్తున్నాం. సో వీడియో షూట్ చేసే ముందు గాయత్రి Janavi అందరూ పెట్టుకున్నారు కదా, ఒక్క పని చేయదు. సో వీడియో షూట్ చేసే ముందు పిల్లలకు ఆకలి అవుతుందని చెప్పేసి ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చిన. ఇప్పుడు మా అమ్ముల సర్వ్ చేస్తుంది అందరికీ. అమ్మా అందరికీ హాయ్.
అందరికీ గుడ్ నైట్.
సో రేపు మంచి వీడియోలు వస్తాయి మా Rider Mallesh, Rider Mallesh A to జెడ్లా ఒకసారి వెళ్ళి చూడండి వీడియోలు, మంచి కామెడీ వీడియోస్ తీసినాం.
అరే ఫస్ట్ అయితే వేయాలి కానీ నేను వేస్తా.
Janavi మేము ఆడికి పోయిన వీడియో చూసినావా? ముంబై పోయింది చూసినావా?
నేను చూసిన పెట్టగానే చూసా, నేనే పెట్టగానే చూసా ఫస్ట్.
నువ్వు అని చూసినావా? మిమ్మల్ని ఇట్లా తీసుకోతే అయ్యిపోతుండే కదా.
నువ్వు
నెక్స్ట్ టైం తీసుకోవద్దా మీ అందరిని, ముంబై తిప్పుతా ఇట్లా.
నీ ఎడ తీసుకోతు ముంబై
సమ్మర్లో మనం ఎడుకోదామంటే ఎస్కేప్ వాటర్ వరకు పోయాం.
చాలా పత్తి
పెద్ద పెద్ద రైడ్స్ ఉంటాయి తెలుసా?
అవును డాడీ,
నేనైతే ఒకటి కూడా ఎక్కలేకపోయినా.
ఏంది రైడా?
పెద్ద పెద్ద ఎక్కాలి.
జాను కింద పడుతుంది, మెల్లగా చూసి చేసుకో. మీరు నలుగురు ఒకటే ప్లేట్ తింటారా? మీరు నలుగురు దోస్తులు ఇక ఫ్రెండ్స్, ఇది నలుగురు ఒకటే, ఇది నలుగురు బెస్ట్.
బెస్ట్ ఫ్రెండ్స్
మేమిద్దరం కూడా మేమిద్దరం కూడా తింటాము ఒకటి.
ఎవరిద్దరు? ఇది ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, ఇది నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్.
ఆ మిల్కీది ఫస్ట్ ఇయర్ మళ్ళీ ఆడికే నడిపోయింది.
ఇది ఒకటి.
అయినా ఏం పర్వాలేదు, స్వీట్ ఎక్కువ ఉంది మాకు.
అవి తెచ్చుకోదా? స్పూన్స్ తెచ్చుకురా మీరు వేసేసి అవి కొన్ని కొన్ని వేసుకో.
స్పూన్తోనే
నేను ఆడ ఒక ఒక ఆయన అడిగిండు, మీ పిల్లల వీడియోలు మా పిల్లలు చూస్తారని. మెల్లగా
పిల్లలు పిల్లలు చూస్తారు అనమాట. వేడిగా
నలుగురు నాలుగు స్పూన్లు పెట్టుకోరి.
వన్
డాడీ ఇగో ఇలా పాట కనెక్ట్ చెయ్యి.
అట్లా కాదు, పిజ్జా అది, పిజ్జా పిజ్జా
పిజ్జా అది ఫ్రెంచ్ పిజ్జా అది.
పిజ్జా.
తీసుకోరు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్పూన్ తీసుకోరి. ఇటు చూడు మా ఫోటో తీస్తా. ఇగో జానే ఉన్నా ఉన్నా తిన్నాక వేసులే, తిన్నాక అన్ని పడతాయి. మరి కవర్ తినలే. ఎవరి మీద చేత పడేస్తున్నావు? ఇదిగో ఇటు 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 ఇదిగో. Okay, friends party, kids party, ఇది కిడ్స్ పార్టీ.
అదే బాగాలేదు. నిమ్మకాయలు తప్ప ఇంకేం.
నిమ్మకాయ వద్దా నీకు? నిమ్మకాయ ఆంటీకి ఇచ్చేసాయి, ఆంటీకి ఇచ్చిరాపు.
నిమ్మకాయ ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డలు తింటుంది ఆంటీ, అది చేస్తా. ఇచ్చిరాపు.
నువ్వు తింటావా?
ఇంకొంచెం
చేస్ చేస్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటే మీరా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఎప్పుడు కొట్లాడుకోవద్దు.
అవ్వో
ప్రామిస్, ఎప్పుడు కొట్లాడుకోవద్దు, కొట్లాడుకోమని ప్రామిస్. ఏ అవో దొంగ అని చూడు, వేస్తలే వేస్తలే చూడు అని కొట్లాడుతుందేమో.
కలిసిపోతాం అంతే మరి.
కొట్లాడితే ఐదు నిమిషాలు కలిసిపోతారా మీరిద్దరు? వీళ్ళిద్దరైతే ఎప్పుడు కొట్లాడుకోవాలి. నాకు తెలిసి ఇద్దరు ఎప్పుడు కొట్లాడుకోక నేను చూడలే. వీళ్ళే రాక్షసులు, ఊకే కొట్లాడుకుంటారు వీళ్ళు.
నేను ఎప్పుడు కొట్లాడుకోలేము కూడా.
ఈ నలుగురు ఊకే కొట్లాడుకుంటారు.
మిరపకాయ ఫస్ట్ నిజంగా చాలా పైన.
ఏమైంది?
దామలిరా
కూర్చో అట్నే. నీ ప్లేట్ బాగుందా?
డాడీ వీళ్ళు తెలుసా వ్యాన్ ఇష్టపడి పట్టా పట్టా కొట్టుకుర్రు.
ఎవరు?
వీళ్ళు ఇగో
ఎందుకు?
లాలీపాప్ లాలీపాప్
క్రికెట్ కొట్టుకుంటూనే ఉన్నారు.
అయ్యే కొట్టుకోదట, దెబ్బలు తాకుతాయి.
ఏ లాలీపాప్ అన్నం.
ఇక డాడీ
ఎగ్జామ్ ఎంత? నువ్వు ఎగ్జామ్ ఎట్లా రాసినావు? ఏం ఎగ్జామ్ రాసినావు?
లాల్గా ఎట్లా ఆడుతాడు తెలుసా? ఇగో ఇట్లా ఆడుతాడు, ఇట్లా ఆడుతాడు, ఇట్లా ఆడుకుంటే అసలు టపటా విక్కుంటారు, టపటా కొట్టుకుంటారు.
అసలు
అయ్యే కొట్టుకోదమని అట్లా దెబ్బలు తాకుతాయి.
అరే లాలీపాప్ డాడీ.
అయినా సరే. ఏ మీ ఇద్దరా దోస్తులు? దోస్తులే మచ్చలేని దోస్తులే. ఎస్.
నీళ్ళు మళ్ళీ కాడుతుంది కానీ కార్యాలు.
సో హాయ్ అండి. సో ఇప్పుడే నాకు ఒక కామెంట్ వచ్చింది మా రీసెంట్ వీడియోకి. సో వాళ్ళ పాప బర్త్డే అంట రేపు. సో పాప పేరు వచ్చేసి మాధురి. సో మా తరపున మాధురికి విషయం many many happy returns of the day. So మా పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరితో చెప్పిస్తా, ఓకేనా?
Happy birthday Madhuri.
సో రిటర్న్ మాకు మళ్ళీ కామెంట్ చేయాలి, ఓకేనా?
నేనే అయిపోయినా first.
First మా గాయత్రి చెప్తుంది.
Happy birthday Madhuri. Happy birthday Madhuri.
Happy birthday Madhuri.
Happy birthday Madhuri.
Happy birthday Madhuri. Happy birthday Madhuri. Happy birthday Madhuri. Happy birthday. Happy birthday Madhuri.
Okay friends, wish many many happy returns of the day Madhuri, ఓకేనా? హ్యాపీయా? అయితే ఒక లైక్ కొట్టు, సబ్స్క్రైబ్ చేయి. ఇగో మీ ఫ్రెండ్స్ తోటి పది మందితో సబ్స్క్రైబ్ చేయిపోయారు, సరేనా? ఎందుకంటే నీ బర్త్డేకి మేము అందరం నీకు విష్ చేసినాం కదా, పది మంది చాలు మాకు, ఎక్కువ వద్దు. పది మందిని మా ఫ్యామిలీలో జాయిన్ చెప్పి, ఓకేనా?
అంతే
అంతే కదా అమ్ములు, అంతేనా?
అంతే.
జాను కొంచెం అన్నం వేసుకోరి, అయిపోయింది. ఇగో కొంచెం ఫ్రైడ్ రైస్ వేసుకో.
అది చూడు, ఇంకా
మీ నలుగురు
ఇట్లా వినిపిస్తా అత
మీరు నలుగురు తింటారు, వాళ్ళు ఇద్దరు తింటారు. రేపు సండేగా, రేపు ఫుల్. రేపు
ఫుల్
అందరూ
ఎవరు నువ్వా?
రేపు మనం సినిమాకి పోదాం,
ఏ
ఓకేనా? మిరాయి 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 సినిమా పోదాం
నేను ఎందుకు
ఎప్పుడు?
రేపు మధ్యాహ్నం, అంటే అన్నం తినేసినాక.
పాప్కార్న్.
అందుకే అన్నం తినేసినాక తీసుకుపోతా.
ఆయననే తింటా, ఆయననే తింటా.
అన్నం తినమంటేనేమో అది తిన మమ్మీ కడుపు నిండింది.
ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇక మాకు వంద పిల్లలు తినేస్తారు, తినేసినాక వీడియో అయితే స్టార్ట్ చేస్తాం. ఓకేనా, బాయ్. ఇంకోసారి హ్యాపీ బర్త్డే మాధురి.
వీడియో మాత్రం మస్తు కామెడీ ఉంటుంది ఫ్రెండ్స్, కామెడీ.